గుంటూరు తూర్పు నియోజకవర్గం 53వ డివిజన్ గుడిమెట్ల దయారత్నం గారి దగ్గర మనం ఉన్నాము. అయితే ఇక్కడ చూసుకుంటే గతంలో ఈ రోడ్ల వ్యవస్థే కానీ, సీసీ రోడ్ల వ్యవస్థే కానీ అస్తవ్యస్తంగా ఉన్న చర్యలు అయితే మనం చూస్తూ ఉన్నాం. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి సత్వరమే ఇక్కడున్న పనులన్నీ పూర్తిగా వస్తున్నాయి, ముందుకు సాగుతున్నాయి అంటున్నారు. మరి ఇక్కడున్న ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో దయారత్నం గారి 53వ డివిజన్కి, ఆయన అడిగి తెలుసుకుందాం. మరి వర్కులు నిజంగా నడుస్తున్నాయా? ఎమ్మెల్యే నిజంగానే సపోర్ట్గా ఇలా చేయాలని ప్రజల్లోకి వెళ్ళే విధంగానే వస్తున్నారా? ఎంతవరకు పనులు వచ్చినాయని కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
సో ఈ 53వ డివిజన్లో గతంలో ఉన్న సమస్య ఏంటి?
ఈ 53వ డివిజన్లో గతంలో ఉన్న సమస్యలు ఏంటంటే రోడ్లు, డ్రైన్లు అవి బాగా ఉండే. మాకు 2014 నుంచి 19 వరకు కొన్ని అప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్లో సెలెక్ట్ అయినాయి. అప్పుడు మేము వర్కులు చేయించాం బాగానే. తర్వాత 2019 జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత, వైసీపీ గెలిచిన తర్వాత, ఇప్పుడు రేపు మొన్న జరిగే ఎలక్షన్ జరిగేంత వరకు ఒక్క అభివృద్ధి కూడా జరగల, ఏమీ జరగల, ఒక అభివృద్ధి కూడా జరగల.
ఏమి జరగల, ఒక్క ఇటుక కూడా వేయలా.
ఒక్క ఇటుక కాదు, కనీసం రోడ్లు గుంతల రోడ్లు అంతే ఉండయి, కాలువలు అంతే ఉండయి, అన్నీ అట్లానే ఉండయి. తర్వాత మన తెలుగుదేశం గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వచ్చిన 2-3 నెలలకే గుంతలు పూడవటం జరిగింది. తర్వాత ఒక 6 నెలలు గవర్నమెంట్ నడిచినప్పుడు ఒక కాలువలు, రోడ్లు అన్నీ ఎస్టిమేషన్ వేయించాం. మేమంతా డోర్ టు డోర్ డివిజన్లో తిరిగి ఎక్కడ ఏ సమస్యలు ఉన్నాయని చూస్తే మేము ఫస్ట్ గతంలో చంద్రబాబు గారు చేసిన అభివృద్ధి తప్ప ఇక ఏది కనపడలేదు. కాబట్టి మేము ప్రతి ఒక్క లైను, ప్రతి ఒక్క కాలువ చూసి ఈ మొత్తం మేము మా ఈస్ట్ ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ గారి దృష్టికి మేము తీసుకెళ్ళడం జరిగింది.
2014-19లో కొంతమేర చేశారు వర్క్ అని అన్నారు కదా, అది ఎంత పర్సంటేజ్ చేశారు?
అప్పుడు ఇట్లానే స్కూల్ డెవలప్మెంట్లు చేసాం, కొన్ని సైడ్ కాలువలు కట్టించాం, అట్లా జరగటం జరిగింది.
ఓకే, ఇప్పుడు మాత్రం మరి ఇప్పుడున్న ఈ రోడ్ల వ్యవస్థ కానీ గతంలో ఇక్కడంతా మునిగిపోవడం వల్ల అందుకున్నారా, లేదా నజీర్ గారు మొత్తం చేయాల్సిందని వర్క్లో ఆయనే వచ్చారా?
నజీర్ గారు ఒకటే మాకు గవర్నమెంట్ రావడంతో మా నజీర్ గారు ఆఫీస్కి పిలిచి, ఎమ్మెల్యే గారి ఆఫీసు నసీర్ గారు పిలిచి ఏ డివిజన్లో ఏ సమస్యలు ఉండే ఇమ్మీడియట్గా నాకు మీరు తిరిగి నాకు 2-3 రోజుల్లో ఇవ్వాలని మాకు ఆర్డర్లు చేశారు.
అది ఎప్పుడు చెప్పారు?
అది గవర్నమెంట్ వచ్చిన 6-7 నెలలకి, 5 నెలలకి, 6 నెలలకి మాకు మీటింగ్ పెట్టి చెప్పారు. మళ్ళీ మధ్య మధ్యలో నెల నెలలో రివ్యూ పెడతా ఉంటారు డివిజన్ ప్రెసిడెంట్లకి, క్లస్టర్ ఇన్ఛార్జీలకి పెట్టి ఏ సమస్యలు ఉన్నాయి మళ్ళీ నేను డివిజన్లో తిరిగేటప్పుడు ప్రజలు నాకు ఈ సమస్య ఉంది అని నాకు చెప్పకూడదు అని అన్నారు. అట్లానే మేము ప్రతి ఒక్క డివిజను, అట్లానే నా డివిజన్లో 53వ డివిజన్లో ప్రతి ఒక్క వర్కు నేను వర్క్ ఆర్డరు మొత్తం నజీర్ గారికి అందజేయటం జరిగింది.
మరి చూసుకుంటే నజీర్ గారు మిమ్మల్ని పిలిపించి, ఆఫీసు పిలిపించి మాకు సమస్యలు మీ డివిజన్లో చెప్పమన్నప్పుడు మీరు ఎన్ని రోజుల గడువులో మళ్ళీ నజీర్ గారి దగ్గరికి ఆ సమస్యలు పెట్టారు?
నేనైతే చెప్పిన 1-2 రోజుల్లో నివేదిక ఇచ్చేసానమ్మా.
ఎలాగంటే ఎప్పటి నుంచో మీ దగ్గర ఉందా?
నేను తిరుగుతుంటాం కదా, డివిజన్ పార్టీ ప్రెసిడెంట్ అంటే పార్టీ బలోపేతం చేయటానికి తెలుగుదేశం గవర్నమెంటు, కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనం ప్రజల్లో ఉండేవాళ్ళం. మాది ఒక క్రమశిక్షణ గల పార్టీ. ఆ క్రమశిక్షణ పార్టీ కార్యకర్తలం కాబట్టి మేమే ప్రజల దగ్గరికి వెళ్ళి ఏ సమస్య ఉంది మీకు, ఏమి రావట్లేదు మీకు, మాది మళ్ళీ తెలుగుదేశం గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాడు కాబట్టి మాకు ఈస్ట్కి ఎమ్మెల్యే గెలిచాడు, మనకు ఇబ్బంది ఏమి లేదు, నసీర్ గారు అందరు వాడు, మా ఎమ్మెల్యే గారు చెప్పారు కాబట్టి మేము ప్రతి ఒక్క డోరుకి వెళ్ళటం జరిగింది. రోజు రోజు ప్రతిరోజు ప్రతి ఒక్క ఏరియా తిరగటం జరిగింది. జరిగి ఆ సమస్యలు మొత్తం చూసి 1-2 రోజుల్లో మా ఎమ్మెల్యే నసీర్ గారు చెప్పిన ఆర్డర్స్ ఏమవుతుండే అవి మొత్తం మేము అందజేసాం. నసీర్ గారు కూడా 4.5 కోట్లకి అది సెలెక్ట్ చేయడం జరిగింది వార్డులో.
గతంలో ఉన్న ఎమ్మెల్యేలు ఇంత పరిధిలో ఇంత వర్క్ చేయలేదా? అప్పుడున్న ఎమ్మెల్యేలకి ఇప్పుడున్న నజీర్ అహ్మద్ గల వ్యత్యాసం ఏంటి?
చాలా తేడా కనపడుతుందమ్మా. చెప్తున్నాం కదా, గతంలో 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు గెలిచాడు ఎమ్మెల్యే ముస్తఫా గారు. అంతకుముందు 2014 నుంచి 19 వరకు అతనే గెలిచాడు. అప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ ఉంది, ఆ గవర్నమెంట్ ఉంది కాబట్టి కొద్దిగా పనులు జరిగినాయి. ఇప్పుడు తర్వాత 19 నుంచి 14 వరకు ముస్తఫా గెలిచాడు. ఒక్క శంకుస్థాపన చేసిన దాఖలు కూడా లేవు. మేము వచ్చిన దగ్గర నుంచి, నసీర్ గారు ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి ఇప్పుడు స్పీడ్ అందుకుంది. ప్రతి ఒక్క డివిజన్లో స్పీడ్ అందుకుంది. వర్కులు అసలు నీకు ఒక రోళ్ళ మోడలుగా తీర్చిదిద్దాలని తూర్పు నియోజకవర్గాన్ని ఎమ్మెల్యే గారు ఒక కంకణం కట్టుకున్నాడు. అందుకని ప్రతి ఒక్క డివిజన్ పార్టీ ప్రెసిడెంట్లతో ప్రతి ఒక్క పార్టీ బలోపేతం ఎట్లా చేయాలని మీరు డోర్ టు డోర్ తిరగమని మాకు ప్రతిరోజు ఆర్డర్ చేశారు. రేపు మాకు అదే 19వ తారీఖు అదే తల్లికి వందనం పథకం ఎంతమందికి అయితే పడ్డాయో తల్లులకి వాళ్ళందరినీ పిలిచి ఒక చోట మన కృతజ్ఞతగా వాళ్ళని కలవాలని మన ఎమ్మెల్యే గారు చెప్పాడు. రేపు మేము అదే ప్రోగ్రాం కూడా నిర్వహిస్తున్నాము. మొత్తం 200 నుంచి 300 వరకు తల్లులు వస్తున్నారు. తల్లికి వందనం కూడా మా డివిజన్లో 85% పడినాయి పిల్లలకి.
ఎంతమంది ఉంటారు? ఒక్కొక్క డివిజన్లో వందల్లో చెప్తున్నారు.
మా డివిజన్కి వచ్చేసి ఒక సచివాలయం పరిధికి వచ్చి ఒక సచివాలయంలో 400, ఒక సచివాలయంలో 200, అట్లా 4 సచివాలయం అంటే మ్యాక్సిమం ఒక 1000 మంది పైనే ఉంటారు. వాళ్ళకి 85% పడ్డాయి. ఒక తగిమ 15% ఎందుకు పడలేదంటే మేము సచివాలయంలోకి వెళ్ళి అడుగుతున్నాం. ఇప్పుడు కూడా ప్రజెంట్ మేము వెళ్ళి సచివాలయంలో అడిగి వస్తున్నాం. మా వాళ్ళకి కొంతమందికి పడలేదంటే ఆధార్ అప్డేట్ కానీ, ఆధారు సరిగా లేదని, లేదంటే అకౌంట్ సరిగా లేదని, అది సరి చూసుకుంటే అది 5వ తారీఖు లోపు అన్నీ పడిపోతాయని అక్కడ సిబ్బంది కూడా చెప్తున్నారు. పైపెచ్చు గవర్నమెంట్ చంద్రబాబు గారు ప్రతి ఒక్క సచివాలయంలో గ్రీవెన్స్ పెట్టారు. మాకు డబ్బులు పడలేదు ఎందుకంటే వాళ్ళు ఇమీడియట్గా వెళ్తే, వీళ్ళు వెళ్తే ఆధార్ కార్డు తీసుకుని వెళ్తే దాన్ని ఎందుకు పడలేదని అప్డేట్ చేయడానికి వాళ్ళు సచివాలయం సిబ్బంది కూడా రెడీగా ఉన్నారు. ఆల్రెడీ మా నసీర్ ఎమ్మెల్యే గారు అన్ని సచివాలయ సిబ్బందులకి ఆర్డర్స్ ఇచ్చేశారు. ఎవరైతే పబ్లిక్ వస్తే ఆగకుండా ఇమీడియట్గా పనిచేయాలని చెప్పాడు. అట్లానే మాకు చెప్పారు. మేము కూడా ప్రతిరోజు ఈ తల్లికి వందనం ఏ డేట్ అయితే దాకా పడతాయో ఆ డేట్ దాకా కూడా ఎవరికి ఎందుకు రాలేదు, ఏం రాలేదని అక్కడ కూర్చొని మేము అడిగి వాళ్ళకు పని చేయించడానికి సిద్ధంగా ఉన్నాము. ఆల్రెడీ తిరుగుతున్నాం 2-3 రోజుల నుంచి. ఎమ్మెల్యే నసీర్ గారు చెప్పిన ఆర్డర్ ప్రకారంగా మేము వార్డులో తిరిగి అభివృద్ధికి నాంది పలుకుతున్నాం.
53వ డివిజన్లో ఇటు నజీర్ ఎమ్మెల్యే గారికి ఇటు ప్రజలకి మధ్యలో వారధిగా నిలుస్తున్న ప్రెసిడెంట్గా మీరు రేపటి రోజున కార్పొరేటర్గా కానీ ఇంకేదైనా పదవికి పోటీ చేసే దిశగా మీ అడుగులు ఉన్నాయా?
అది మేము 30 సంవత్సరాల నుంచి డివిజన్లో పార్టీ ప్రెసిడెంట్గా పని చేస్తున్నాము. అదంతా అధిష్టానం ఇష్టం. అది నేను నాకు ఇస్తారా లేకపోతే వీడికి ఇస్తారా, నాకంటే ఏం లేదమ్మా.
అంటే మీకు రిక్వైర్మెంట్ ఏం లేదా?
పార్టీ ఒక పదవి, నాకు 10,000 మంది నా వార్డులో ఉన్నారు. ఆ 10,000 మందికి పార్టీ డెవలప్ చేయమని నాకు పార్టీ ప్రెసిడెంట్ ఇచ్చారు. ఆ నిమిత్తమే నేను పార్టీ ప్రెసిడెంట్గా నేను లోకల్లో ప్రజలకి వర్క్ చేయటానికి నేను సిద్ధంగా ఉన్నాను. అదంతా అధిష్టానం ఇష్టం. అది ఎవరికి ఇచ్చేది ఎవరికి ఇచ్చేది అనేది అది అధిష్టానం ఇష్టం. ఇప్పుడు అది చెప్పేది కాదు, మనం అనేది కాదు.
మొన్న గవర్నమెంట్లో కొన్ని సచివాలయం సంబంధించిన సిబ్బందిలో కానీ ప్రజలకు వెళ్ళే విషయాల్లో కానీ కొన్ని పథకాల్లో కొన్ని అవకతవకలు కానీ వెళ్లకుండా ఎలిజిబుల్ కాకుండా కొన్ని అయితే ఉన్నాయి కదా, వీటిని ఎలా సరిదిద్దుతున్నారు?
వాటిని కూడా సరిచేయమని ఆల్రెడీ మన సీఎం గారు చెప్పాడు. ఏది ఒక్కటి కూడా తీసేయటానికి లేదు, వాళ్ళకిలాగా మనం తీసేయటానికి లేదు. ఎలిజిబిలిటీ అయిన ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క సంక్షేమ ఫలాలు అందాలని అది చెప్పారు. అట్లానే మన ఎమ్మెల్యే నసీర్ గారు అదే చెప్పారు, మేము కూడా అదే పాటిస్తున్నాం.
ఈ ప్రాజెక్ట్ అంతా ఎప్పుడు లోపు అయిపోవాలి అనేది మీకు తెలుసా? ఈ రోడ్ల వ్యవస్థ ఇదంతా?
రోడ్లు వ్యవస్థ అంటే ఇప్పుడు మరి టెండర్లు కావాలి కదా, సెలెక్ట్ అయ్యి వచ్చినాయి. నజీర్ గారు సెలెక్ట్ చేయించారు. తర్వాత టెండర్లు కావాలి, కాంట్రాక్టర్లు వాళ్ళకి రావాలి, అవన్నీ చూసుకొని టైం పట్టుద్ది కదా. మా మొత్తం చేస్తున్నారు కదా, ఒకదాని మీద ఒకటి జరుగుతుంది, వర్క్ అయితే జరుగుతుంది డివిజన్లో.
విన్నారు కదా, 53వ డివిజన్ ప్రెసిడెంట్ గారు చెప్పిన మాట ఏంటంటే, నజీర్ అహ్మద్ గారు ఏ సమస్య ఉన్నా సమస్యలతోనే నా వద్దకు రండి, ఆ సమస్యలు ప్రజల సమస్యలు నాకు తీసుకురండి, ఎవరు పథకాల్లో ఎలిజిబుల్ కాకపోయినా వాళ్ళ సమస్య ఏంటో తెలుసుకోండి, మీకున్న డివిజన్లో ప్రజల సమస్యలు కానీ రోడ్ల వ్యవస్థ కానీ సచివాలయ సిబ్బంది అనే కానీ ఏ ఇబ్బందులు ఉన్నా సరే ఆ సమస్యని మీరు మా వద్దకు తీసుకురండి అనే విధంగా అయితే నజీర్ గారి పరిపాలన అయితే గుంటూరు నియోజకవర్గంలో, తూర్పు నియోజకవర్గంలో నడుస్తుంది. మరి కెమెరామెన్ వాళ్ళతో శ్రావణి, 6R9 NEWS.